ఓం సాయిరామ్. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. చూడండి, ఇది మీ ఫేస్ ఉంది, దాని కింద మీ నెక్ ఉంది, దాని కింద మీ లంగ్స్ ఉంది, దాని కిందనే చూడండి స్టమక్, పక్కన రైట్ సైడ్ లో లివర్ ఉంది, సెంటర్ లో ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్, ఇది మీ బొడ్డు ఉంది. ఇక్కడ 72,000 నర్వస్ సిస్టమ్ పోతుంది. దాని కింద male organ, female organ, uterus సమస్య ఉంది మనకు, ఫైబ్రాయిడ్స్ ఉంది, పీసీఓడి ఉంది, పీసీఓఎస్ ఉంది. So that is the main point. తర్వాత రెండు కింద కాళ్ళు ఉంది. కాళ్ళుకి 3 పార్ట్స్ ఉంది కదా, first part, second part, third part. అలాగే పక్క చేతు ఉంది మనకు, చేతుకి కూడా first part, second part and third part, 1, 2 and 3 ఉంది. ఇలా చేసేస్తే first part, second part, third part. ఇక్కడ చూడండి first part, second part, third part, elbow round ఉంటది చూడండి. ఈ కాళ్ళు మనకు కింద, ఇది పాదాలు కిందది, ఇక్కడ జాయింట్ ఉంది, యాంకల్ జాయింట్. ఇది చూడండి మీ కాళ్ళు, తర్వాత ఈ పక్కన ఉంది మీ నీస్ ఉంది, రౌండ్ ఉంటది కదా మన నీస్. ఇకది మీ థైస్ అయిపోయింది. దాని సెంటర్ లో మీ టోటల్ స్పైనల్ కార్డ్ వచ్చేసింది. ఇప్పుడు ఇది మీ ఫేస్ చెప్పాను. ఈ ఫేస్ బ్యాక్ సైడ్ లో మీ తల ఉంది, బ్యాక్ సైడ్, దాని కింద సర్వైకల్ ఉంది, సర్వైకల్ తో స్పైన్ వచ్చేసింది. రోజు మీరు ఏం చేయకండి, కానీ ఒకటే ఎక్సర్సైజ్ చేసుకోండి, మీ అన్ని బాడీ పెయిన్స్ పోతుంది. మీకు కాళ్ళలో నొప్పి ఉంది, హెడేక్ ఉంటుంది, మీకు ముఖాలు నొప్పి ఉంటుంది, బ్యాక్ పెయిన్ ఉంటుంది, ఎక్కడ నొప్పి ఉంటే కూడా అన్ని నొప్పులు, నరాల నొప్పి ఉంది, మస్క్యులర్ పెయిన్ ఉంది, ఏదైనా పెయిన్ ఉంటే క్లియర్ అయిపోతుంది. ఏం చేయాలి? ఈ ఫింగర్స్ కి మంచిగా టైట్ గట్టిగా బంద్ చేసి శ్వాసనం తీసుకోండి. 1 2 3. మళ్ళా తమ్కి లోపల పెట్టండి, సో that మీకు ఏదైనా సర్వైకల్ ప్రాబ్లం ఉంటే కూడా క్లియర్ అయిపోతుంది. గట్టిగా ఇలా బంద్ చేసి ఈ లిటిల్ ఫింగర్ కింద టచ్ చేయండి 4 ఫింగర్స్ తో. ఇలా మీరు 10 టైమ్స్ చేస్తే మీ total body pains, joint pain, muscular pain, neuro pain, మీకు ఏదైనా నొప్పి ఉంటే అన్ని పెయిన్స్ పోతుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. Your cure is sure if your faith is pure. Om Sai Ram.
Om Sai నమో నమః. శ్రీ.